మన దేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. అందులో ఒకటే ఒడిశా రాష్ట్రంలోని పూరీపట్నంలో ఉన్న జగన్నాథుని ఆలయం. ఈ ఆలయంలో కృష్ణుడి గుండె నిజంగానే ఉందా? ఇక్కడ ఉన్న విగ్రహాలు అన్ని విగ్రహాల కంటే ఎందుకు భిన్నంగా ఉంటాయి? చరిత్ర ఏం చెప్తుంది? గోపురంపై ఉన్న జెండా ఒక్కరోజు మార్చకపోతే ఏమవుతుంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మన భారతదేశంలో పురాణ కాలం నుండి ప్రసిద్ధి చెందిన పట్టణాల్లో పూరి ఒకటి. ఈ పట్టణాన్ని పూర్వం పురుషోత్తమ క్షేత్రమని, శ్రీక్షేత్రమని కూడా పిలిచేవారు. ఈ ఆలయాన్ని వైష్ణవ దివ్య దేశాల్లో ప్రముఖమైనదిగా చెప్తారు. హిందువులు అతి పవిత్రంగా భావించే చార్ధాం పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఈ ఆలయాన్ని పదకొండు వందల డెబ్బై ఎనిమిదిలో కళింగ పరిపాలకుడైన అనంతవర్మ చోడగంగాదేవ ప్రారంభించగా, ఆయన మనవడైన రాజా అనంగ భీమదేవ్ కాలంలో పూర్తయింది. అంతకుముందు అక్కడున్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడు. దీని వెనుక ఒక స్టోరీ ఉంది. జగన్నాథుడు గిరిజనుల దేవుడని, నీలమాధవుడనే పేరుతో పూజలు అందుకున్నాడని స్థల పురాణం చెప్తుంది. అడవిలోని ఓ రహస్య ప్రదేశంలో ఉన్న ఈ జగన్నాథుణ్ణి గిరిజనుల రాజైన విశ్వావసుడు పూజించేవాడట. విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు ఈ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యావతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అడవికి పంపుతాడు. విశ్వావసుడి కూతురైన లలితను విద్యావతి ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. జగన్నాథ విగ్రహాన్ని చూపించమని పదే పదే ప్రాధేయపడుతున్న అల్లుడి విన్నపాన్ని కాదనలేక అతని కళ్లకు గంతలు కట్టి గుడి దగ్గరికి తీసుకువెళ్తాడు. విద్యావతి దారి తెలుసుకునేందుకు తెలివిగా తాను వెళ్లే ఆ దారి పొడవునా ఆవాలు జారవిడుస్తాడు. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో వెంటనే అతను ఇంద్రద్యుమ్న మహారాజుకు కబురు పెడతాడు. రాజు అడవికి చేరుకునేలోగా అక్కడ విగ్రహాలు మాయమవుతాయి. దీంతో ఇంద్రద్యుమ్న నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం చేస్తాడు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు ఆయన అక్కడే నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకొస్తాయని, వాటితో విగ్రహాలు చేయించమని చెప్తాడు. కొయ్యలైతే కొట్టుకొచ్చాయి, కానీ విగ్రహ నిర్మాణానికి ఎవరూ ముందుకు రాలేదు. ఏం చేయాలా అని రాజు ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలో వస్తాడు. తానొక్కడినే రహస్యంగా ఓ గదిలో విగ్రహాలకు రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోనని, ఇరవై ఒక్క రోజులు అటువైపు ఎవరూ రాకూడదని, తన పనికి ఆటంకం కలగకూడదని షరతు విధిస్తాడు. రాజు అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్న గదిలోంచి ఎలాంటి శబ్దం రాదు. దీంతో రాణి గుండీచాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి కాకుండానే తలుపులు తెరిపిస్తాడు. శిల్పి కనిపించడు. చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రం దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించగా చతుర్ముఖుడు ప్రత్యక్షమయ్యి ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలు అందుకుంటాయని ఆనతిస్తాడు.
తానే స్వయంగా వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. అందుకే పూరి ఆలయంలోని విగ్రహాలకు అభయహస్తం, వరదహస్తం కనిపించవు. చతుర్దశ భువనాలను వీక్షించడానికా అన్నట్లుగా ఇంతింత కళ్ళు మాత్రం ఉంటాయి. ఎక్కడా లేని విధంగా పూజలు అందుకుంటున్న ఇక్కడ ఈ దారు దేవతామూర్తులను ఎనిమిది లేదా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మార్చి నూతన దేవతామూర్తులను ప్రతిష్ఠించుతూ ఉంటారు. దీనిని నవకలేబర ఉత్సవంగా నిర్వహిస్తారు. ఈ ఆలయ ఆధ్వర్యంలో జరిగే అన్ని ఉత్సవాల కన్నా జగన్నాథ రథయాత్ర ముఖ్యమైనది. ఈ రథయాత్రలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. సాధారణంగా ఏ హిందూ ఆలయంలోనైనా సరే ఊరేగింపు నిమిత్తం మూల విరాట్ను కదిలించరు. అందుకు ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. అలాగే ఊరేగింపు సేవలో ఏటా ఒకే రథాన్ని వినియోగించటం అన్ని చోట్ల చూసేదే. ఈ సంప్రదాయాలన్నిటికీ మినహాయింపే ఒడిశాలోని పూరి జగన్నాథస్వామి ఆలయం. బలభద్ర సుభద్రలతో పాటు ఈ ఆలయంలో కొలువైన జగన్నాథుణ్ణి ఏడాదికొకసారి గుడిలోంచి బయటకు తీసుకువచ్చి భక్తులకు కనువిందు చేస్తారు. ఊరేగించేందుకు ఏటా కొత్త రథాలను నిర్మిస్తారు. అందుకే ఈ జగన్నాథ రథయాత్రను అత్యంత అపురూపంగా భావిస్తారు. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ విదియ రోజున ప్రారంభమయ్యి మూడు కిలోమీటర్ల దూరంలోని గుండీచా ఆలయం వరకు చేరుతుంది. ఉత్సవమూర్తులు బహుదా పేరిట తిరిగి పూరి చేరటంతో యాత్ర ముగుస్తుంది. పన్నెండు రోజుల పాటు జరిగే ఉత్సవం. ఈ యాత్రకు రెండు నెలల ముందు నుంచే ఏర్పాట్లు మొదలు పెడతారు. వైశాఖ బహుళ విదియ నాడు రథ నిర్మాణానికి కావాల్సిన ఏర్పాట్లు చేయమని ఆదేశిస్తాడు పూరి రాజు. అందుకు అవసరమైన వృక్షాలను పది వందల డెబ్బై రెండు ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. ప్రధాన పూజారి, తొమ్మిది ముఖ్య శిల్పులు, వారి సహాయకులు, మరో నూట ఇరవై ఐదు మంది కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణం మొదలు పెడతారు. పది వందల డెబ్బై రెండు వృక్ష భాగాలను నిర్మాణానికి అనువుగా రెండు వేల నూట ఎనభై ఎనిమిది ముక్కలుగా ఖండిస్తారు. వాటిలో ఎనిమిది వందల ముప్పై రెండు జగన్నాథుడి రథం తయారీకి, ఏడు వందల అరవై మూడు కాండాలను బలరాముడి రథ నిర్మాణానికి, ఐదు వందల తొంభై మూడు భాగాలను సుభద్రాదేవి రథానికి వినియోగిస్తారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి రథ నిర్మాణాలు పూర్తయ్యి యాత్రకు సిద్ధమవుతాయి. జగన్నాథుడి రథాన్ని నందిఘోష అంటారు. బలభద్రుని రథాన్ని తాళధ్వజం అని పిలుస్తారు. సుభద్రాదేవి రథాన్ని పద్మధ్వజం అంటారు. సుభద్ర, జగన్నాథ, బలభద్రులు రథారూఢులై యాత్రకు సిద్ధంగా ఉండగా పూరి సంస్థానాధీశులు అక్కడికి చేరుకుంటారు. జగన్నాథుడికి నమస్కరించి రథం మీదికి ఎక్కి స్వామి ముంగిట బంగారు చీపురుతో శుభ్రం చేస్తారు. ఈ వేడుకను చేరా పహరా అంటారు. అనంతరం స్వామిపై గంధం నీళ్లు చిలకరించి కిందకి దిగి రథం చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణం చేస్తారు. ఇదే తరహాలో బలరాముడు, సుభద్రాదేవిని అర్చించి వారి రథాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తారు. తర్వాత కస్తూరి కల్లాపి చల్లి హారతిచ్చి జై జగన్నాథ అంటూ పెద్దగా అరుస్తూ తాళ్లను పట్టుకొని రథాన్ని లాగటం మొదలు పెడతారు. పూరి ఆలయంలో ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. గుడి మీద ఉన్న జెండాను క్రమం తప్పకుండా మార్చాలి. ఒక్కరోజు మార్చకపోయినా పద్దెనిమిది సంవత్సరాలు ఆలయాన్ని మూసివేయాల్సి వస్తుంది అనే ఆచారం ఉంది. దీని వెనక కూడా ఒక స్టోరీ ఉంది.
పూర్వకాలంలో ఒక ఆచార్యుడికి కలలో జగన్నాథ స్వామి కనిపించాడట. ఆ స్వామి అసంతృప్తిగా ఉన్నట్లు కనిపించాడు. అందుకు కారణం ఆలయంపై ఉన్న జెండా చిరిగిపోవటమే. అయితే మరుసటి రోజు ఆలయానికి వెళ్ళిన పూజారికి జెండా చిరిగినట్లు కనిపించింది. దీంతో స్వామివారి జెండాను ఎప్పటికప్పుడు కొత్తదిగా ఉంచాలన్న ఉద్దేశంతో ప్రతిరోజు జెండాని మారుస్తున్నారు. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు జెండాని మార్చే విశేషమైన కార్యక్రమం ఉంటుంది. ఆలయంపై ఉన్న జెండాను మార్చడం అంటే ఆషామాషి కాదు. ఎందుకంటే రెండు వందల పద్నాలుగు అడుగుల ఎత్తు ఉన్న గోపురంపై భారీగా ఉన్న సుదర్శన చక్రం ఉంటుంది. దీనిపై జెండా ఎగురుతుంది. ఈ జెండాను చోళ వంశానికి చెందిన వారు మాత్రమే మార్చాల్సి ఉంటుంది. జెండాను మార్చే కార్యక్రమాన్ని ధ్వజ పరివర్తన అంటారు. ఈ జెండా విశిష్టత ఏంటంటే గాలికి వ్యతిరేక దిశలో ఉంటుంది. ఇక శ్రీకృష్ణుడి గుండె జగన్నాథుని విగ్రహంలో ఉంచుతారని చెప్తారు. పూర్వం మూడు వేల నూట రెండవ సంవత్సరంలో జరా అనే వేటగాడు ఒక బాణాన్ని శ్రీకృష్ణుడిపై అనుకోకుండా వేయటంతో ఆ బాణం శ్రీకృష్ణుడి బొటనవేలుకు తగిలి మరణిస్తాడు. శ్రీకృష్ణుడి అంతిమ సంస్కారాలను కూడా ఆ వేటగాడే పూర్తి చేస్తాడు. శరీరాన్ని దహనం చేసేటప్పుడు శరీరంలోని ఒక వస్తువు కాలకుండా అలాగే ప్రకాశిస్తూ ఉంటుంది. జరా దీనిని తీసుకొని అమ్మడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఎవ్వరూ దానిని కొనరు. దీంతో జరా దానిని ఒక చెక్కకు కట్టేసి నదిలో పడేస్తాడు. ఆ చెక్కలో ఉన్న బ్రహ్మ పదార్థమే శ్రీకృష్ణుడి గుండెగా పిలుస్తారు. రాజుకు శ్రీకృష్ణుడి కలలో కనిపించి సముద్రం వద్ద దర్శనమిస్తా అని చెప్తాడు. సముద్రం వద్దకు వెళ్తే చెక్క కనపడుతుంది. ఈ బ్రహ్మ పదార్థాన్ని విగ్రహం లోపల ఉంచి పూజలు చేస్తారు. శ్రీకృష్ణుడి గుండె లోహం వలె మెరుస్తూ ఉంటుంది. ఆ శక్తి అలా ప్రసరించకుండా ఉండటానికి చెక్క విగ్రహం లోపల పెడతారని చెప్తారు. అయితే ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఆలయంలో ఉన్న శ్రీకృష్ణుడి గుండెని కొత్త విగ్రహాల్లోకి మారుస్తారు. బ్రహ్మ పదార్థాన్ని మార్చేటప్పుడు నగరం మొత్తం కరెంటు తీసేస్తారు. ఆలయ ప్రధాన పూజారి చేతులు గ్లౌస్ వేసుకొని కళ్ళకు గంతలు కట్టుకొని ఈ గుండెను మార్చుతాడు. ఆలయంలో ప్రసాదం తయారు చేసే విధానం కూడా అద్భుతంగా ఉంటుంది. ఏడు మట్టి కుండలను ఒకదానిపై ఒకటి ఉంచి వండుతారు. కానీ కింద ఉన్న కుండ కన్నా మొత్తం పైన ఉన్న కుండలోనే ప్రసాదం త్వరగా ఉడకటం ఒక పెద్ద మిస్టరీ. ఈ ఆలయం నీడ కూడా ఎక్కడా కనిపించదు. నీడ రాకుండా ఇంత పర్ఫెక్ట్గా ఎలా నిర్మించారనేది కూడా మిస్టరీనే. సాధారణంగా పక్షులు దేవాలయాలపై వాళ్తాయి. కానీ పూరి ఆలయంపై ఒక్క పక్షి కూడా వాలదు. ఆలయం పైన ఉండే సుదర్శన చక్రాన్ని ఎటు నుంచి చూసినా అది మన వైపే తిరిగి ఉందనే భ్రమ కలిగిస్తుంది. జగన్నాథుడు ప్రతి సంవత్సరం పదిహేను రోజుల పాటు అనారోగ్యానికి గురవుతాడు. ఈ సమయంలో ఆలయాన్ని మూసివేస్తారు. ఇలా ఎన్నో మిస్టరీలు జగన్నాథుని ఆలయంలో ఉంటాయి. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో వర్తి అనిపిస్తే like and subscribe. Thank you.